అందరికీ నమస్కారములు. Welcome to Radhakrishna music channel by Nada by Radha Nani గారు. మనం రాగ ప్రవాహ శీర్షిక ద్వారా మాయామాళవగౌళ రాగము పార్ట్ సెవెంత్ నేను ఇప్పుడు మనం పరిచయం చేయబోతున్నాను. ఇందులో భైరవ్ భైరవ్ రాగ భైరవ్ అంగమునకు చెందినటువంటి రాగాలు ఆల్రెడీ మీకు మూడు పరిచయం చే పరిచయం చేయడం జరిగింది. కౌశీ భైరవ్, కౌన్సీ భైరవ్ అండ్ అహిర్ భైరవ్. ఇప్పుడు మనకి నాలుగో రాగం కింద ప్రభాత్ భైరవ్ అనేటువంటి రాగాన్ని నేను పరిచయం చేయబోతున్నాను. ఇందులో మాయామాళగౌళ రాగ స్వరములతో పాటు మనకి ప్రతిమధ్యము అనేటువంటిది మనకు వస్తుంది. ఇక్కడ మాట వస్తుంది అనమాట. అంటే రీవన్, గాత్రి అంటే అంతర్గాంధారము, శుద్ధరిషభము అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము అంటే కాకలి నిషాదం. ఈ స్వరాలు అంటే ఇక్కడ అదనంగా మాయామాళగౌళ స్వరాలతో పాటు అదనంగా మనకి ఇక్కడ ప్రతి మధ్యమము అంటే తీవ్ర మధ్యమము అంటారు హిందుస్థానీ వాళ్ళు, తీవ్ర మధ్యమము అది వస్తుంది అనమాట. అదే తేడా. ఇందులో ఇది కూడా భైరవి థాట్ కింద తీసుకున్నారు దీన్ని కూడా. ఇది సంపూర్ణ సంపూర్ణ రాగం కింద లెక్క ఇది. ఇందులో వాదిస్వరమేమో మధ్యమము, సమాధిస్వరమేమో షడ్జమము సా. ఒక్కసారి దీని ఆరోహణ అవరోహణ మీకు వినిపిస్తాను నేను. స రే గ మ మ గ మ ప ధ ని స స ని ధ ప మ మ ధ మ మ గ మ గ రే స గ మ గ రే స. ఆరోహణ అవరోహణ ఈ విధంగా ఉంటుంది అన్నమాట దీన్ని. వన్స్ అగైన్ స రి గ మ మ గ మ ప ధ ని స స ని ధ ప మ మ ధ మ మ గ మ గ గ మ గ రే స. ఈ విధంగా ప్రతి మధ్యమము మమ ప్రతి మధ్యమము మావన్ మాటులు మాటు తర్వాత మావన్ ఈ రాగంలో రావడం జరిగింది. ఆరోహణ క్రమంలో ఏమో మగ మపదని సా కింద వచ్చింది. ఇక్కడ సాని దాప మా మాద మామ గామ గరిసా కింద మనకి ఈ రాగం రావడం జరిగింది అనమాట. ఇక్కడ నేను పక్కట ప ప మ గ మ మ మా మ గ మ ప గ మ రే స. ఈ విధంగా ప్రభావ భైరవ అనేటువంటి రాగం ఈ విధంగా మనకి ఉంటుందన్నమాట. ఇది దీని తర్వాత రాగం మనకి ఆనంద భైరవ అనేటువంటి రాగం. ఆనంద భైరవ అనేటువంటి రాగం ఇక్కడ మనకి ఇది మనకి కర్ణాటక సంగీతంలో ఆనంద భైరవి అనే ఒక రాగం ఒకటి ఉంది. అది అది వేరే రాగం, దానికి దీనికి సంబంధం లేదు. అయితే ఆ రాగం మనకి ఇక్కడ ఆనంద భైరవి రాగం ఒకసారి మీకు వినిపిస్తాను. అది కరహరప్రియ జన్యం. అది యాక్చువల్గా ఇక్కడ ఈ ఆనంద భైరవి అనేటువంటిది ఇక్కడ మనకి యాక్చువల్గా అయితే ఇది చక్రవాక జన్యం అవ్వాలి, కానీ మరి చక్రవాక రాగాన్ని తీసుకొచ్చి భైరవ రాగంలో పెట్టడం వల్ల ఇది భైరవి యొక్క రాగ భైరవ యొక్క జన్యం అన్నమాట. ఇది ఆనంద భైరవ్. దీన్నే ఔడవ అహిర్ భైరవి అని కూడా అంటారు. ఇందులో పంచమంలో ఐదు స్వరాలు, అవరోహణలో ఏమో సప్త స్వరాలు ఉంటాయి. ఇది ఆరోహణలో అనేది ఐదే స్వరాలు ఉంటాయి, అవరోహణలో సప్త స్వరాలు ఉంటాయి. అయితే మనకి దీనికి మన కర్ణాటక సంగీతంలో చెప్పుకునేటటువంటి ఆనంద భైరవికి ఈ ఆనంద భైరవికి చాలా తేడా ఉంది. భైరవ ఇక్కడ, అక్కడ ఆనంద భైరవి అది అది కరహరప్రియ జన్యం. అది ఎలా ఉంటుందండి కరహరప్రియ జన్యం మీకు అందరికీ తెలుసున్న రాగం ఇది. మనకి ఆనంద భైరవి అంటే ఆనందాన్ని కలగజేసే రాగం. సర్వకాల సర్వ వ్యవస్థల్లోనూ కూడా ఈ రాగం పాడుకుంటే మంచి పీస్ఫుల్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, బీపీ కూడా తగ్గుతుంది. దీన్ని థెరపటికల్ యూజ్లో వాడతారు, అది రాగ ట్రీట్మెంట్లో వాడతారు, అది రోగాలకు సంబంధించి మంచి రాగం అది. ఒకసారి ఆనంద భైరవి ఒకసారి కర్ణాటక సంగీతంలో ఉన్న ఆనంద భైరవిని ఒకసారి ఆలపిస్తాను నేను. స స స స గ రి గ మ స గ రి గ మ ప ద ప స స ని ద ప మ గ రే సా సగరి గ మ పద ప స స ని ద ప మ గ రి స. ఇది మనకి ఆనంద భైరవిలో వచ్చేటటువంటి రాగం, చాలా మంచి రాగం అన్నమాట ఇది. మధురా నగరిలో తల్లలమ్మ గోపు దారి వేడుము కృష్ణ కృష్ణ మధురా నగరిలో నా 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 నో ఇది మచ్చుగా ఇలా ఉంటుంది. ఆ రాగం మాట్లాడుకున్నప్పుడు అక్కడ మాట్లాడదాం ఈ ఆనంద భైరవి రాగం గురించి. కానీ ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకునేది ఆనంద భైరవ్. ఇది భైరవి థాట్కి సంబంధించినటువంటి రాగం. ఇందులో ఆరోహణ క్రమంలో ఐదే స్వరాలు వస్తాయి, అవరోహణ క్రమంలో ఏమో అన్ని స్వరాలు సప్త స్వరాలన్నీ కూడా వస్తాయి. ఇందులో కూడా మనకి సుదరిషభము, షడ్జమము, సుదృషభము, అంతర్గాంధారము, తర్వాత మనకి పంచమము, తర్వాత చతుశ్రుతి దైతము, కైసిక నిషాద స్వరాలు వస్తాయి. అంటే పదహారో మేళకర్తలో ఉండేటటువంటి చక్రవాకంలో ఏవైతే స్వరాలు వస్తాయో అవే స్వరాలు వస్తాయి. దీన్ని ఔడవ హైగిర్ భైరవి రాగం అని అంటారు దీన్ని. అంటే ఐదు స్వరాలు వస్తాయి, చక్రవాకం రాగ టైపులో ఉంటుంది కాబట్టి ఔడవ అహిర్ భైరవి అని కూడా ఈ రాగానికి అలా పేరు పెట్టి పిలుస్తూ ఉంటారన్నమాట దీనికి. ఇది ఒక్కసారి దీని ఆనంద్ దీని యొక్క ఆరోహణ అవరోహణ క్రమం. దీనిలో వాదీస్వరమేమో మధ్యమము, సమాధీస్వరమేమో షడ్జమము, అంటే షడల్. దీని యొక్క ఆరోహణ ఒక ఆరోహణ క్రమాన్ని అందాం ఒకసారి, అవరోహణ క్రమాన్ని కూడా అందాం.